హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి. హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు. నమస్తే సార్. సార్ ఎలా ఉన్నారు?
బాగున్నామా.
సార్, ఎప్పుడైతే మీరు ఫారెన్ టూర్కి వెళ్ళే ముందు మీరు ఒక స్టేట్మెంట్ పాస్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి అనేది అధికారంలోకి వస్తుంది, అది కూడా 150 సీట్స్ ప్లస్ అని మీరు అన్నారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారికి లెస్ దెన్ 20 సీట్స్ అని మీరు అన్నారు. ఇది మీరు ఎలా క్యాలిక్యులేట్ చేశారు సార్? మీకు
అట్లా ఏం లేదు, నేను అట్లా క్యాలిక్యులేషన్ కాదు. ఒక కూటమి గెలిస్తే ఈ రేంజ్లో ఉంటుంది, వాళ్ళు గెలిస్తే 100 కంటే ఎక్కువ రావు అని చెప్పి రెండు చెప్పాను నేను. వాళ్ళు గెలవటం జరిగింది అంటే డెఫినెట్గా there is anti establishment ఉంది. బట్ రకరకాల డిస్కషన్స్ ఉన్నాయి కదా, లబ్ధిదారులు ఉన్నారు కాబట్టి గెలుస్తారు అది ఇది అంటున్నారు కదా. ఒకవేళ అంత గెలిచినా కూడా వాళ్ళు 100 కంటే రావు వాళ్ళకి అనేది నా పాయింట్. మామూలు జనరల్గా మాట్లాడితే కానీ మనమేమి అసెస్మెంట్లు అంతే.
మీరు చూసారు సార్ ఇంత వ్యతిరేకత ఎలా వచ్చిందని మీరు మొత్తం సినారియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? జగన్మోహన్ రెడ్డి గారి పైన అంత వ్యతిరేకత రావడానికి కారణం ఏమని మీరు భావిస్తున్నారు?
నిజం చెప్పాలంటే నాకు ఇక్కడేం తెలియలే. టు బీ ఫ్రాంక్, ఇండియాలో ఉన్నప్పుడైతే నాకు ఎందుకు వచ్చింది అని నాకే ఆశ్చర్యం కూడా కలిగింది నిజం చెప్పాలంటే. బట్ నేను అక్కడికి వెళ్ళాక అక్కడంతా అసలు పసుపుమయం అయిపోయింది, అమెరికా అంతా పసుపుమయం ఉంది. వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టోరీ చెప్తా అంటే నిజంగా నిజమేనా జరిగినాయి అవన్నీ అని అంత జరిగింది. ఇప్పుడు మనం కూడా అందుకు ఇక్కడ పెద్ద పట్టించుకోలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు నేను మనకు తెలుసు కానీ, బట్ అచ్చెన్నాయుడు గారు కానీ, అయ్యన్న పాత్రుడు కానీ, అనిత కానీ, ఇప్పుడు హోమ్ మినిస్టర్ అనిత గారు కానీ, ఇట్లా ఎవరిని వదిలిపెట్టారు వాళ్ళు. ఆ యూనివర్సిటీ భరత్ ఇప్పుడు ఎంపీ, వాళ్ళ గోడలు కూలగొట్టి ఇట్లా మీరు చెప్పుకుంటా పోతే ఎంతమందిని చేశారు.
అవును.
సో రామోజీరావు గారు అవసరం లేని కూడా చాలా చాలా చేశారు. ఇప్పుడు పగ సాధింపు చర్యలు, అట్లాగే పోలవరం, నేను మొదటి నుంచి చెప్తున్నా పోలవరాన్ని ఆపేయటం తప్పు, ఇదంతా హడావిడి చేస్తున్నారు అని, రోడ్లు వేయకపోవటం, అండ్ చాలా చోట్ల ఈ ఒక సామాజిక వర్గాన్ని తప్పు చేయటం అనేది కూడా చేశారు.
అవును.
అది కూడా నేను మొదటి నుంచి చెప్తున్నా, సామాజిక వర్గం అది కాకుండా ఇతను ఎవరిని కలవకపోవటం,
ఎమ్మెల్యేని అపాయింట్మెంట్ ఇవ్వలేదు,
ఎమ్మెల్యేలు కాదు మనుషుల్నే కలవలేదు, ఎమ్మెల్యేని కలవలేదు, మనుషుల్ని కలవలేదు, ఎవరిని కలవలేదు, ఎవరికి దొరకకుండా తిరగటం. సో ఇవన్నీ తప్పు అనేది నేను 2 ఏళ్ల నుంచి మొత్తుకుంటున్నాను. సో ఇది మీకు దెబ్బ కొడుతుంది అనేది అప్పటి నుంచి చెప్తాను ఉన్నాం. బట్ ఇంత డిజాస్ట్రస్గా పోతాడని అయితే అనుకోలేదు. అంటే కూటమికి నిజంగా ఇది ఉంటే మాత్రం 150 దాటుతారనేది అనుకుంటున్నాను నేను.
ఓకే.
అట్లా ఎక్స్పెక్ట్ చేసినాయి తప్ప, జనరల్గా అనుకోవటం తప్ప మనకి పెద్ద మేధావులం కాదు, రీసెర్చ్ కాదు, ఏం కాదు ఇదంతా.
సో మామూలుగా కూటమి గెలవడానికి రీజన్స్ ఏమన్నా సార్? పర్టికులర్గా 3 to 4 main reasons అని ఏమని మీరు భావిస్తున్నారు?
రీజన్ ఏమీ లేదు.
ఎందుకంటే వాళ్ళు ప్రచారంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక పేరు పెట్టుకొని వాళ్ళు తిరిగారు.
అస్సలు ఏం లేదు, అసలు ఇవన్నీ ఒట్టి మాటలు.
ఆ! హ్మ్.
జగన్ ఉండాలా పోవాలా అనేది ఒక్కదాని మీదే అక్కడ డిస్కషన్ జరిగింది. చంద్రబాబు కావాలనేది కూడా కాదు, పవన్ కళ్యాణ్. బట్ పవన్ కళ్యాణ్ వరకు వచ్చేటప్పటికి ఏంటంటే సామాజిక వర్గం మొత్తం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని గెలిపించుకోవాలి అనే దాని మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ కాన్సన్ట్రేట్ చేయడం వల్ల పవన్ కళ్యాణ్ జనసేన గెలవటం కాకుండా తెలుగుదేశానికి కూడా మెజారిటీస్ ఎక్కువ వచ్చినాయి అన్నమాట.
అవును.
అది కాకుండా ఈ ఇంకో సామాజిక వర్గం మన చంద్రబాబు నాయుడు గారి కోసం వాళ్ళు విపరీతంగా దేశ విదేశాల నుంచి వచ్చారు. ఇప్పుడు ఏమైంది, మనం అంతకుముందు ఎలక్షన్ ముందు కూడా చెప్పాను, దగ్గర 30 lakhs people వెళ్ళారు అక్కడికి అని చెప్పాను.
హ్మ్.
30 lakhs influencers వాళ్ళు, అంత డబ్బున్నోళ్ళు.
ఇన్‌ఫ్లుయెన్సెస్.
ఇప్పుడు అమెరికాల నుంచో, హైదరాబాద్ నుంచో వెళ్ళి వారం 10 రోజులు అక్కడ కూర్చున్నారు ఆంధ్రాలో అంటే వాళ్ళు డెఫినెట్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కదా. ఒక్కొక్కళ్ళు ఇద్దరిద్దరినో ముగ్గురు ముగ్గురు చేశారంటే అయిపోయాయి అక్కడ, వీళ్ళ ఓట్లే అయిపోయినాయి.
అవును.
ఒరిజినల్గా తెలుగుదేశానికి ఓట్లు ఉంటాయి కదా, అప్పుడే అంతకుముందే 30% ఉన్నాయి ఓట్లు, ఒరిజినల్ ఓట్లు.
హ్మ్.
అవి ఎప్పుడు చెక్కు చెదరవు.
అవును.
అవి కాకుండా అవి ఉన్నాయి. ప్లస్ ఈ జగన్మోహన్ రెడ్డి గారికి నేను అప్పుడు చెప్పింది కూడా అదే, 1,20,00,000 ఓట్లు ఇప్పుడు సంపాదించాడు.
హ్మ్.
కానీ అప్పుడు గెలిచినప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఓట్లతో గెలిచాడు సీఎం అయినప్పుడు.
అవును.
ఆ రాజశేఖర రెడ్డి గారి ఓట్లు ఉంటాయా ఉండవా అన్న, ఎందుకంటే అవి జనరల్గా మనకు వస్తే మంచిదే కదా, మన నాయకుడు కొడుకు అని ఇచ్చారు. బట్ ఎప్పుడైతే ఇతను ఎవరినీ కలవకపోవటం, ఎవరితోనూ సంబంధాలు లేకుండా చేసుకున్నాక వాళ్ళు దూరం అయిపోయారు, వాళ్ళు పోయారు.
అవును.
లబ్ధిదారులు మాత్రం ఓట్లు వేశారు. వాళ్ళ తప్పేం లేదు. ఏమయ్యారు నా అక్క చెల్లెళ్ళు అని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అక్క చెల్లెళ్ళు ఎక్కడికి పోలే పాపం వేశారు వాళ్ళు.
హ్మ్. అవును.
వాళ్ళు ఉందా అంతమంది. ఇప్పుడు వీళ్ళు ఎట్లా లెక్కేస్తున్నారంటే 2 లక్షల 2,50,00,000కు 3 కోట్ల మందికి మేము ఇచ్చామంటారు.
అవును.
మనుషులకు రిపీట్ అవుతాయి కదా, ఒక్కొక్కరికి 2, 3 అవుతాయి వాళ్ళు. అంటే హార్డ్లీ మీకు 70-80 లక్షల మంది కంటే ఎక్కువ ఇచ్చి ఉంటారు వీళ్ళు.
సో ఆంధ్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో కంపేర్ చేసారా? లేకపోతే చంద్రబాబు నాయుడు గారితో కంపేర్ చేసారా?
ఇవాళ ఎలక్షన్ చంద్రబాబు నాయుడుతోనే కంపేర్ చేసినట్టు.
అంటే రాజశేఖర రెడ్డి గారితో.
అంటే which evil is better అనుకున్నారు. ఇది ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఓడగొట్టారు కదా, చంద్రబాబు నాయుడు గారిని అంత డిజాస్ట్రస్గా ఓడగొట్టాల్సిన అవసరం లేదు.
అవును.
151 సీట్లు ఇచ్చారు వీళ్ళకి.
అవును.
అంటే ఆయన్ని భయంకరంగా ఓడించిన వాళ్ళే కదా.
అవును.
ఇవాళ ఊరికే అంటున్నాం కానీ పవన్ కళ్యాణ్ ఈయన జగన్మోహన్ రెడ్డి గారు భయంకరంగా ఓడిపోయాడని, అంతకుముందు ఆయన చంద్రబాబు నాయుడు గారు భయంకరంగా ఓడిపోయారు.
అవును. వాళ్ళ 40% ఓటు అలాగే ఉంది వాళ్ళకి, వైఎస్ఆర్సీపీకి 40% ఓటింగ్ అనేది.
14 ఏళ్ళు. ఆ ఓటింగ్లో ఏముంది, సీట్లు రాకుండా ఓటింగ్ ఎంత ఉంటే.
ప్రాబ్లం.
సో సార్ ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత ఏదైతే సినారియో జరిగిందో, ఈ 1 మంత్లో ఏదైతే జరిగిందో, జగన్మోహన్ రెడ్డి గారు కేవలం రెండే రెండు సార్లు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఫస్ట్ ప్రెస్ మీట్ ఒకటి, ఎవరైతే ఈవీఎంలు బద్దలు కొట్టారో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కలవడం జరిగింది. సో అది చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? జగన్మోహన్ రెడ్డి గారు ఎంకరేజ్ చేస్తున్నారా అలాంటి వాళ్ళ వ్యక్తిని?
జగన్మోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఎన్ని తప్పులు చేశాడో, ఓడిపోయినాక అంతే తప్పులు చేస్తున్నాడని నా ఫీలింగ్. ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీకి ఇప్పుడు నేను ఎన్నుకున్నాక నేను అసెంబ్లీకి వెళ్ళనంటానికి నీకు హక్కు లేదు. You have no right. ఒక ఎమ్మెల్యేని మనం ప్రజలు ఎన్నుకున్నాక అతను వాళ్ళ పార్టీ ఓడిపోయిందా ఉందా కదా, ఆయనకి ఎన్నుకున్నాం కదా, ఎన్నుకున్నాక ఆయన మనకు రిప్రజెంట్ చేసి తీరాలి. అతను నేను వెళ్ళను అంటానికి అతను ఇండివిజువల్గా డెసిషన్ తీసుకునేవాడైతే పోటీ చేయటం ఎందుకు?
అవును.
ఇండివిజువల్ కాదు కదా, ప్రజలు కదా ఓట్లు వేస్తుంది. వాళ్ళందరూ ఓటేసినాక నేను వెళ్ళను, నేను మాట్లాడను అని చెప్పి అట్లీస్ట్ స్పీకర్ ఎలక్షన్ రోజన్నా ఉండాలి కదా.
అవును.
అంటే అప్పుడు స్పీకర్ అప్పుడు కూడా ఆయన లీడర్ చంద్రబాబు నాయుడు గారు రాలేదు, బట్ అచ్చెన్నాయుడు గారు వెళ్ళారు, అపోజిషన్ లీడర్ కాబట్టి ఆయన వెళ్ళారు.
అవును.
సో అట్లయినా చేయాలి, పంపించాలి, వెళ్ళాలి. లేకుండా 11 మంది సిగ్గు. ఇప్పుడు లాస్ట్ 5 yearsలో వీళ్ళు ఎంత టార్చర్ చేశారో డెఫినెట్గా వాళ్ళు అంత టార్చర్ చేస్తారు ఇప్పుడు వెళ్తే.
ఖచ్చితంగా ఉండిద్దా సార్?
100% చేస్తారు.
కక్షపూరిత రాజకీయాలు అనేది.
చేస్తే మనం చేసాంగా, నువ్వు చేసింది వాళ్ళు చేస్తారని భయపడి నువ్వు పారిపోవటం ఎందుకు? ధైర్యంగా వెళ్ళి మాట్లాడాలి కదా.
అవును.
సో ఇప్పుడు మనం పాజిటివ్గా మాట్లాడుతూ నేర్చుకుంటే, ఇప్పటికే నెగిటివిటీ పెంచుకుని తెలుగు రాష్ట్రాన్ని నాశనం చేశారు, ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేశారు వాళ్ళు కానీ వీళ్ళు కానీ. ఇప్పటికైనా పాజిటివ్ థింకింగ్తో వాళ్ళు రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈయన ఫర్దర్గా ఉండాలి అనుకుంటే మాత్రం అసెంబ్లీకి వెళ్ళాలి, జనంలోకి వెళ్ళాలి, పాజిటివ్గా థింకింగ్ చేయాలి, పాజిటివ్గా మాట్లాడాలి. ఇప్పుడు ఈ ఆస్తులు లాక్కున్న వాళ్ళు అంతా లాక్కున్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళినాక వాళ్ళు చెప్పింది ఏంటంటే అందరు ఆస్తులు లాక్కున్నారు అంటున్నారు. నిజమా అబద్ధం నాకైతే తెలీదు. అది నిజమా అబద్ధం చెప్పాలి కదా. ఇప్పుడు ఊరికే విజయసాయి రెడ్డి గారు నిన్న ఛాలెంజ్ చేస్తున్నారు, చంపేస్తాను అది ఇది అంటున్నారు.
అవును.
చంపటం కాదు, ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, నా ఆస్తి లాక్కున్నారు మీరు అని చెప్తున్నాను అనుకోండి, నేను లాక్కోలేదని ధైర్యంగా చెప్పండి, విత్ డాక్యుమెంటేషన్ చెప్పండి. నేను చంపుతాను భరద్వాజన్ అంటే లాభం అది కదా.
సో వైఎస్ఆర్సీ
ఇప్పుడు నమ్మే పరిస్థితి ఉంటే నీకు ఓట్లు అట్టేయరు, నేను నమ్మలేదు కాబట్టి ఓట్లు అట్లా వేసారు. సో నువ్వు ప్రూవ్ చేసుకో, నువ్వు ప్రూవ్ your self at least. వాళ్ళు మంచి పనులు చేసామని ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు యూట్యూబ్లో పెట్టుకుంటారు, ఇప్పటికీ సంకలు కొట్టుకున్నారు. ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అనేదో చెప్తూ ఉంటారు ఇవాళ కూడా.
అవును.
చెప్తున్నా. ఇవన్నీ ముందు నుంచి చెప్పుకోవచ్చు కదా, 3 ఏళ్ల నుంచి 5 ఏళ్ళు రాజ్యం వెళ్ళినప్పుడు ఎప్పుడు చెప్పలే. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని తిడదామా, పవన్ కళ్యాణ్ గారిని తిడదామా? పవన్ కళ్యాణ్ గారిని పొలిటికల్ హీరోని చేసింది ఎవరు? వీళ్ళు.
వీళ్ళే. అవును, 100% అది.
ఆయన్ని అసలు ఎందుకు ఆపాలి? పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు ఆపారు? చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు ఆపారు? ఎవరినైనా పబ్లిక్ మీటింగ్కి వెళ్ళిన అనిత గారిని ఎందుకు ఆపారు ఆ రోజు? వీళ్ళందరినీ ఎందుకు ఆపారు? అవసరం ఏంటి? పబ్లిక్లోకి వెళ్తారు, వస్తారు. ఈ నెల 10 ఏళ్ళు తిరిగాడు ఆ యాత్ర ఈ యాత్ర అని. ఎవరు ఆపారు ఈయన్ని? వీళ్ళు వెళ్తే ఎందుకు ఆపాలి ఈయన? ఇవన్నీ పిచ్చి పనులు.